SoundaryaLahari 96వ శ్లోకం. కలత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యా కో వా న భవతి పతికైరపి ధనై మహాదేవం హిత్వా తవ సతి సతీ నామ చరమే కుచాభ్యామాసంగః కురవ కతరోరప్య సులభా. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. ఓ పతివ్రత శిరోమణి పార్వతి, బ్రహ్మదేవుని భార్య అయిన సరస్వతిని ఎందరెందరూ కవులు సేవింపకున్నారు. లక్ష్మీదేవి యొక్క ధన సంపదలను పొంది ఏ పురుషుడు ధనపతి కాకున్నాడు. కానీ పతివ్రతలలో మొట్టమొదట లెక్కింపదగిన దేవి నీ స్తనయుగముతోడి కౌగిలింత ఆ సదాశివునికి ఒక్కనికే తప్ప గోరంట చెట్టునకు కూడా లభించినది లేదు కదా. SoundaryaLahari 97వ శ్లోకం. గిరామాహుర్దేవిం ద్రుహిణ గృహిణీ మాగమవిదో హరే పత్నిం పద్మాం హర సహచరీ మాద్రితనయాం తురీయా కాపి త్వం దురధిగమని సీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. ఓ పరబ్రహ్మమైన సదాశివుని పట్టమహిషి, ఆగమ రహస్యార్థములు తెలిసిన విద్వాంసులు నిన్ను బ్రహ్మదేవుని ఇల్లాలు వాగ్దేవి అయిన సరస్వతీదేవిగా చెప్పుదురు. ఆ నిన్నే శ్రీ మహావిష్ణుమూర్తి భార్య కమలవాసిని అయిన మహాలక్ష్మీదేవిగా చెప్పుదురు. మరియు ఆ నిన్నే సహధర్మచారిణి అయిన పార్వతిగా కూడా చెప్పుదురు. కానీ నీవు మువ్వురి కంటే వేరుగా నాలుగవ దానివై ఇట్టిదని చెప్పనలివి కాని ఆమెవై అనిర్వచ్యమై మహాకష్ట సాధ్యమై మహామాయ తత్వమై ఈ సర్వ జగత్తును నానా విధములుగా మోహపెట్టుచున్నావు.